సాల్మన్ రాజా అన్న, BTech second year అన్న.
ఏం చేస్తుంటారు brother? BTech second year. ఏ ఊరు మీది, ఏ నియోజకవర్గం బ్రదర్?
మాది కురగల్ల గ్రామం, మంగళగిరి నియోజకవర్గం.
ఓకే బ్రదర్, ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు కదా. ఈరోజు ఆయన అందరికీ మంచి చేసాం, యువతకి న్యాయం చేశాను, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరి నిజంగా వాలంటీర్ ఉద్యోగం అనేది ఉపయోగపడుతుంది అంటారు? ఈరోజు మీరు బీటెక్ చేసిన తర్వాత కూడా ఎలా అనిపిస్తుంది అసలు ఏంటి?
వాలంటీర్ ఉద్యోగం అంటే పర్లేదన్న, బాగానే ఉంది. కానీ ఇక్కడున్న పరిస్థితులకి మా జేవీడీ అని చెప్పేసి అంటున్నారన్న. ఆ జేవీడీ అనేది ఇప్పుడు నేను మా నాన్నగారు సెవెంటీ కే కట్టాలి ప్రతి సంవత్సరం. ఆ జేవీడీ పడలేదు మాకు. ఆ పడకపోవడం వల్ల మేము మాలాంటి స్టూడెంట్స్ చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాంటి మీద శ్రద్ధ పెట్టి ఇలా వాలంటరీ వ్యవస్థ మీద పెట్టడం కన్నా అలాంటి వాటి మీద శ్రద్ధ పెడితే బాగుంటుందని నా ఒపీనియన్.
అదే అంటే ఈ ఐదేళ్ళు చూశారు కదా బ్రదర్, ఎటువంటి పరిశ్రమలు ఏమన్నా వచ్చాయంటారా? డెవలప్ అయింది అనుకుంటున్నారా అసలు ఏంటి
అంటే మాకు రోడ్లు కూడా సరిలేవన్న. మా మా కురగల్లు నుంచి ఒక కిలోమీటర్ అన్న university, S R M university, Amrita university. అక్కడ రోడ్డు పరిస్థితి చూస్తే మీరే చెప్తారన్న డెవలప్మెంట్ ఏ ఏ లెవెల్లో ఉందని చెప్పేసి.
బ్రదర్? అంటే రాజధాని ప్రాంతంలోనే ఉంది కదా, ఎలా అనిపిస్తుంది? అంటే మూడు రాజధానులు అన్నారు, ఏమనిపించింది అసలు?
మూడు అన్న ఆల్రెడీ డెవలప్మెంట్ సగంలో ఆగిపోయింది కదా, ఉన్నదాన్ని డెవలప్మెంట్ చేయకుండా అక్కడిక ఇక్కడ అని చెప్పేసి ఇంతవరకు రాజధాని లేకుండా చేసి ఇప్పుడు మాలాంటి స్టూడెంట్స్ తర్వాత ఇబ్బంది పడతారు కదన్న. ఇప్పుడు ఒకదాన్ని కరెక్ట్గా ఎంచుకుంటే మనం ఓకే, ఇప్పుడు హైదరాబాద్ అని చెప్పేసి తెలంగాణకి ఎలా ఉందో మనకు కూడా అలా ఉంటే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు ఈరోజు నేను తప్పే నేనే గెలుస్తాను, ఎంతమంది కలిసి వచ్చినా అని అంటున్నారు. మీరేమంటారు బ్రదర్?
మంగళగిరిలో గెలిచడం కష్టం అన్న, సెవెన్ వన్ సెవెంటీ ఫైవ్ అంటే.
అంటే ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి అంటారు, ఏం చెప్తారు మీ ఫ్రెండ్స్కి కూడా, మీరు ఏం చెప్తారు అసలు?
మా ఫ్రెండ్స్ కూడా అంటే మా మాలా నాలాంటి స్టూడెంట్స్ బా కొంచెం ఫ్యూచర్లో కొంచెం చదువుకొని ఉద్యోగాలు చేయాలంటే లో లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
Okay thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అబ్దుల్లా ఖాన్. నేను మంగళగిరి నియోజకవర్గం, నేను మంగళగిరి ఆటోనగర్లో పెయింటింగ్ వర్క్ చేస్తాను. అలానే Mangalagiri Autonagar motor technician workers union అధ్యక్షుడిగా కూడా పనిచేస్తున్నాను. ఇప్పుడున్న మంగళగిరి నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు గతంలో ఉన్న ప్రభుత్వాలు ఎన్నోసార్లు ప్రభుత్వాలు మారినప్పటికీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేల సహాయ సహకారం లేకుండా ఇప్పుడు మొన్న జరిగిన రీసెంట్గా పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో Nara Lokesh గారు మరి తక్కువ మెజార్టీతో ఓడిపోయినప్పటికీ మంగళగిరి ఆటో నగర్లో చేతివృత్తులు చేసుకుంటూ ఉన్న జీవనం సాగిస్తున్న వారికి మరి Nara Lokesh గారు ఇరవై తొమ్మిదికి పైగా సంక్షేమ పథకాలు తీసుకొచ్చి వెల్డింగ్ మోటార్లు మా చే ప్రధానంగా మంగళగిరి ఆటో నగర్లో చేతివృత్తులు చేసుకునే వాళ్ళకి వెల్డింగ్ మోటార్లు కానివ్వండి, టిఫిన్ బళ్ళు కానివ్వండి, కుట్టు మిషన్లు కానివ్వండి, ఇలా ఎన్నో అనేక రకాల పథకాలతో మరి సహాయ శక్తుల ఆయన ఎమ్మెల్యేగా తక్కువ మెజార్టీతో ఓడిపోయినప్పటికీ ఈ ఐదేళ్లలో మాకు అందుబాటులో ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు.
ఈ రెండో విషయానికి వస్తే మా మైనార్టీలకి ఇప్పుడు తప్పుదోవ పట్టిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి మైనార్టీలందరికీ మైనార్టీ ఓట్లతో గద్దెనెక్కి, నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా వైసీపీలో ఉన్న మైనార్టీ నాయకులకి సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీరు కేవలం ఒక మంత్రి పదవి ఇవ్వలేదనే ఒక భావన పెట్టి మంత్రి పదవి ఇవ్వలేదు, బీజేపీ గవర్నమెంట్తో పొత్తులో ఉన్నారు అని ముస్లింలను తప్పుదావ పట్టించి గద్దెనెక్కిన ఈ జగన్మోహన్ రెడ్డి మరి ముస్లింల ద్రోహిగా ఈ చరిత్రలో రేపు జరగబోయే ఎన్నికల్లో పోతున్నారు. సోదరులారా, ఇప్పటికైనా మైనార్టీ సోదరులందరూ ఆలోచించాలి. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు బీజేపీ అలయన్స్లో ఉన్నప్పుడు మనం ఒక్క మంత్రి పదవి ఇవ్వలేదన్న ఒక బాధతో చంద్రబాబు నాయుడు గారు మన అందరినీ కన్ను రెప్పలాగా కాపాడుకుంటూ వస్తూ మరి ఇమాం మౌజన్లు జీతభత్యాలు కానివ్వండి, విదేశీ విద్య కానివ్వండి, మజీత మరమ్మతుల డబ్బులు కానివ్వండి, పేదవారికి చిరు వ్యాపారాలు చేసుకుంటాం కోసం ఇస్లామిక్ బ్యాంక్ ద్వారాగా మరి మైనార్టీ కార్పొరేషన్ ద్వారాగా లోన్లు ఇస్తాం కానివ్వండి, అదేవిధంగా మరి మసీదుల మరమ్మతుల కోసం రంజాన్ మాసంలో డబ్బులు ఇస్తాం కానివ్వండి, పేద మహిళలకు కుట్టు మిషన్లు కానివ్వండి, ఇలా అనేక పథకాలు పద్ పద్నాలుగు పదిహేను పథకాలు మైనార్టీల కోసం ప్రవేశపెట్టిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ముస్లింల ఓట్లతో గద్దెనెక్కి ఈరోజు ముస్లింలను తప్పుదావ పట్టిస్తూ సిఏఏ, ఎన్ఆర్సీ, ఎన్ఆర్పి అనే ఒక తప్పుడు ప్రచారం చేస్తూ మరి ఇరవై మూడుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి రాజ్యసభలో మొట్టమొదటిసారిగా ఈ నల్ల చట్టాలు తీసుకొచ్చినప్పుడు ఓటేసింది ఈ వైసీపీ ప్రభుత్వమే. మరి ఈరోజు ముస్లింలను సోషల్ మీడియా ముఖంగా అందరినీ తప్పుదావ పట్టిస్తూ మైనార్టీలందరూ మరి ఈరోజు చెప్తున్నారు వాళ్ళు, మైనార్టీలందరూ ఆలోచించండి, వైసీపీ ప్రభుత్వం మీ అందరి పక్షపాతి అని చెప్పిన ఈ మాటలు చెప్పి ముస్లింలను తప్పుదావ పట్టిస్తున్నారు. సోదరులారా, ఇప్పటికైనా మేలుకోండి. నేను చెప్పేది ఒక్కటే, మన అందరం రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే మొన్న జరిగిన సభల్లో మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒక వాగ్దానం చేశారు, మేము ముస్లింలకు కనురెప్పలాగా కాపాడుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటుందని వాగ్దానం చేశారు. అదేవిధంగా మా మంగళగిరి నియోజకవర్గంలో Nara Lokesh గారికి మూడు సభల్లో కొంతమంది విద్యార్థులు వచ్చి అడిగినప్పుడు, సార్ రేపు జరిగితే సిఏఏ, ఎన్ఆర్సీ, ఎన్ఆర్పి లాంటి నల్ల చట్టాలకు మీరు ఎలా స్పందించబోతున్నారంటే, నేను సిఏఏ బిల్లుని పూర్తిగా చదివాను, దాంట్లో మైనార్టీలకి ఏమాత్రం నష్టం జరిగినా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మైనార్టీలని కాపాడే బాధ్యత నాది అని చెప్పి Nara Lokesh గారు వాగ్దానం చేస్తాం జరిగింది. కాబట్టి సోదరులారా, ఇప్పటికైనా మనందరం ఇలాంటి నల్ల చట్టాలని నమ్మకుండా, ఇలాంటి మోసపూర్వక వాగ్దానాల్ని, ఈ వైసీపీ చేసిన మోసపూర్వక వాగ్దానాల్ని మనం నమ్మకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో Nara Lokesh గారికి యాభై వేల ఓట్ల మెజార్టీకి గెలిపించాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ.